Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రేమటి వారులారా, మరి ఉదయకాల సమయంలో daily bread, అనుదిన ఆహారము daily bread అండి. daily bread కార్యక్రమంలో దేవుడు పరిశుద్ధాత్ముడు మనకిచ్చిన వాక్యాన్ని చదువుకుందాము. చూడండి, ఏమండి అందరూ బాగున్నారు కదా? ప్రార్థన చేసుకుంటున్నారు కదండి. మరి దేవుని కృపలో వర్ధిల్లుతూ సంతోషంగా ఈ జీవితాన్ని గడుపుదుముగాక. ఆమేన్. ఒక వ్యక్తి నిన్న ఒక కుటుంబాన్ని దర్శించా. ఆ వ్యక్తి అంటున్న మాటలు ఏంటంటే, పదేళ్ళు బ్రతుకుతానేమో నేను, ఏమో గ్యారంటీ కూడా అది కూడా లేదు అని అన్నాడు. పదేళ్ళు ఏంటండి, పదేళ్ళు ఊరు బ్రతుకుతానో లేదో, పదేళ్ళు బ్రతకడమే గొప్ప, ప్రజలు నేను అన్నట్టుగా అలా మాట్లాడాను అనమాట. అంటే నిజమే కదా, జీవితం ఏ పాటది. మరి ఈ ఈ కొద్ది కాలంలోనే సంతోషంగా ఆనందంగా గడుపుతూ ప్రభుకు నమ్మకమైన వారిగా ఉందుముగాక. సరే, మరి డైలీ బ్రెడ్లో దేవుని వాక్యం చదువుకుందాము. నిర్గమకాండము పన్నెండు పది అండి. ఏమని వీడియో ఆడియో క్లియర్గా ఉంది కదండి? కెమెరా అంతా ఓకే కదా? రైట్. పన్నెండు పది చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. దానిలో ఉడికి ఉడకనదైనను నీళ్ళతో వన్ నీళ్ళ నీళ్ళతోనా నీళ్ళనా ఆ నీళ్ళతో ఆ నీళ్ళతో వండబడినదైనను తిననే తినకూడదు.
నీళ్ళతో వండబడిన.
మరి నేను లైవ్లో నీళ్ళలో చెప్పాను, సరే. ఆ నీళ్ళలో నీళ్ళతో అయినను దానిలో ఉడికి ఉడకనదైనను నీళ్ళతో వండబడిన వండబడినదైనను తిననే తిన తినకూడదు. ఉడికి ఉడకనది నీళ్ళతో వం నీళ్ళతో వండినది తినకూడదంట. ఉడికి ఉడకనది ఎవరు తింటారు? రాక్షసులు తింటారు కదా. ఏమండి, రాక్షసు ఉడికి ఉడకనది. చాలా ఏళ్ళ క్రితం ఈ ఇలాంటి మనుషులు మనకు తారసపడుతూ ఉంటారు, కంటపడుతూ ఉంటారు. ఓపిక లేదు, సహనం లేదు, పెట్టు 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 అని. ఉడకలేదండి అన్న పెట్టు, ఏం కాదు, ఇంకా ఉడకలేదు ఒక పది నిమిషాలు ఆగండి, పది నిమిషాలు ఐదు నిమిషాలు కూడా ఆగలే, అట్టాగే తింటూ ఉడక ఉడికి ఉడకనేది అట్టాగే తిన్నాడు. దయ్యం, ఇవన్నీ దయ్యం చేసే పనులు, దురాత్మలు చేసే పనులు. ఉడికి ఉడకనది, ఉడికి ఉడకనిది మీరు తిననే తినకూడదు, నీళ్ళతో వండినది తినకూడదు, అది అపవిత్రమైనది. ఈరోజు ఏంటంటే అంశం, మన అంశం పవిత్రమైన జీవితం. ఏంటంటే ఉడికి ఉడకనిది దేనికి జీవితం అంటే నులివెచ్చని జీవితం. ఏంటంటే చల్లగానైనను వెచ్చగానైనను లేని జీవితం అన్నమాట. ఉంటే అటువైపు అయినా ఉండిపో, ఉండాలనుకుంటే ఇటువైపు పూర్తిగానే ఉండు. అటు లోకం కావాలంట, మరి పవిత్రమైన జీవితం కావాలంట. ఎలా సాధ్యమో? అసాధ్యం. పవిత్రంగా బ్రతకాలంటే మరి లోకాన్ని విడిచిపెట్టాలి కదా. ఉడికి ఉడకని జీవితాన్ని వదిలేసుకోవాలి. చల్లగానైనను లేవచ్చగానైనా నులువెచ్చగా ఉన్నావు అంటున్నాడు కదండి, ప్రకటనలో ఉంటుంది. ఇక్కడ చూడండి, యేసు ప్రభు ఓ చోట ఎక్కడంటే మత్తయి సువార్తలో ఉంటుంది. మత్తయి సువార్తలో మత్తయి ఇరవై మూడు మొదటి నుండి చదువుతానండి. మత్తయి ఇరవై మూడు మొదటి నుండి, మత్తయి ఇరవై మూడు మొదటి నుండి చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. యేసు ప్రభు అంటున్న మాటలు ఒకరు గురించి కొందరు గురించి. అప్పుడు యేసు జనసమూహంతో తన శిష్యులతోనూ ఇట్లా నేను ఏమంటున్నారా? అప్పుడు యేసు జనసమూహములతోనూ తన శిష్యులతోనూ ఇట్లా నేను, శాస్త్రులు పరిసయ్యులు మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటన్నిటినీ అను అనుసరించి గైకొనుడి. వాళ్ళు చెప్పేది వినండి, గైకొనండి. వాళ్ళు చెప్పేది దేవుని మాటలే. అంటే అండి వాళ్ళు చెప్పేది దేవుని మాటలే. పరిసయ్యులు ఎవరండి? శాస్త్ర పరిసయ్యులు చెప్పే మాటలు వినండి, గైకొనండి, అవి దేవుని మాటలు. కానీ don't follow them, don't follow them. యేసు ప్రభు ఇలాంటి వారిని పట్టుకొని సున్నం కొట్టిన సమాధులారు అంటాడు కదండి. అపవిత్రమంతా ఎక్కడ అపవిత్రం కదా. సమాధులు ఏముంటుందండి? కంపు కుళ్ళు కదా, అపవిత్రం ఉంటుంది. కానీ సున్నం కొట్టేసరికి అబ్బా అడ్డే what a super అనుకుంటారు కదండి. క్రైస్తవ జీవితం అంటే పవిత్రమైన జీవితము. చెప్పండి, పవిత్రమైన జీవితం. అయినను వారి క్రియలు చొప్పున చేయకూడదు, వారు చెప్పుదురే గాని చేయరు. ఏ జీవితం అండి వీళ్ళది? పరిసయ్యులది జీవితం, శాస్త్ర పరిసయ్యుల జీవితము ఉడికి ఉడకని జీవితము, నీళ్ళతో వండిన జీవితం. ఉదయకాల సమయంలో ప్రేమటి వాళ్ళారా, మనము మనము పవిత్రమైన జీవితం జీవించాలి. ఏంటంటే పవిత్రమైన జీవితం జీవించాలి. పెళ్లి ముందు, పెళ్లి తర్వాత, ఉద్యోగంలో ఉన్నప్పుడు అండి, ఇవన్నీ ఎన్ని విషయాల్లో, మందిరంలో, పరిచర్యలో పవిత్రత అనేది మనము కాపాడుకుందుముగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తుంటున్నాను. నీ వాక్యం అంటే ప్రతి బిడ్డను దీవించండి, పవిత్రమైన జీవితం మాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. God bless you, God bless you. దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.